మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని వాక్య నిమిత్తము పరిశుద్ధ గ్రంథం నుంచి దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతన్ని అడిగాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే దానియేలుని మరి ఒక రాజు అంటున్నాడు, నెబుకద్నెజర్ రాజు అంటున్నాడు, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు అని అక్కడ పిలుస్తూ ఉన్నాడు. దానియేలు సింహాల గుహలో ఉన్నాడు, సింహాల మధ్యన ఉన్నాడు. మరి ఇక్కడ రాజు నమ్మకం ఏంటంటే దేవుడు దానియేలుని తప్పకుండా రక్షిస్తాడు. కారణం ఏంటంటే దానియేలు ఎవరి సేవకుడు అని ఇక్కడ ఆలోచన చేస్తే జీవము కలిగిన దేవుని సేవకుడు దానియేలు అని రాజు తెలుసుకోగలిగాడు. ఎలా తెలుసుకోగలిగాడు దానియేలుని? దానియేలుని ఈయన జీవము కలిగిన దేవుని సేవకుడు అని రాజు ఎలా తెలుసుకోగలిగాడు అంటే దానియేలులో ఉన్న ప్రత్యేకత, దానియేలులో ఉన్న గొప్పతనం ఏంటంటే దానియేలు ఎవరికి భయపడడు, దానియేలు ఎవరి దగ్గర ఏది ఆశించడు, దానియేలు ఎవరి వైపు చూడడు, దానియేలు ఎవరి దగ్గర చేయి చాపడు. దానియేలు ఎక్కడ నిలబడతాడు? ఎవరికి తల వంచడు. ఎవరి దగ్గర నిలబడతాడు? ఎవరి దగ్గర తల వంచుతాడంటే దేవుని దగ్గర, దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు. దానియేలు సింహాల బోనులోకి వెళ్ళడానికి కారణమే దేవుని దగ్గర ప్రార్థన చేయడం. ముమ్మారు తన కిటికీ యెరూషలేము తట్టు తెరిచి దేవునికి ప్రార్థన చేసేవాడు. ఇక్కడ ఒక శాసనము బయలుదేరింది. ఏంటంటే రాజు చెప్పిన యొక్క రాజుకు తప్ప ఇంకే రాజు చెప్పిన ఆ శాసనం ఏంటంటే ఎవరికి కూడా మొక్కకూడదు, ఎవరిని పూజింపకూడదు, ఎవరి దగ్గరకు కూడా వెళ్ళకూడదు అని ఒక రాజు ఒక శాసనం విడుదల చేశాడు. ఆ శాసనం ఏంటంటే ఇక్కడ కొంతమంది కలిసి దానియేలు మీద కుట్రబుద్ధితోటి దానియేలు మీద ఏదో ఒక విధంగా దానియేలుని సంహరించాలి. ఎందుకంటే దానియేలు ఇక్కడ ప్రధానుల్లో ఒకడుగా ఎంచబడ్డాడు. ఇటువంటి దానియేలుని మనం ఏదో ఒక రకంగా సంహరించాలని చాలామంది ఇక్కడ కుట్ర చేసి ఏం చేస్తారంటే రాజుతోటి ఒక శాసనం రాపించుకుని వెళ్తారు. చూడండి, ఆ శాసనం ఏంటంటే దానియేలు రాజు దగ్గర ఒక శాసనం రాపించుకుని వెళ్తారు. చూడండి, 6వ అధ్యాయము 7వ వచనం, రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు అందరూ కూడి రాజు ఒక ఖండితమైన చట్టము స్థిరపరిచి దాన్ని శాసనముగా చాటింపజేయనట్లు యోచన చేసిరి. ఎట్లనగా 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దైనను మానవుని యొద్దనైనను ఎవడు ఏ మనవి చేయకూడదు. ఎవడైనాను చేసిన ఎడల వాడు సింహాల గుహలో పడద్రోయబడును. రాజా, ఈ ప్రకారముగా రాజు శాసనము ఒకటి పుట్టించి, చూడండి ఏం చేశారు, ఎవరి దగ్గర నిలబడకూడదు, ఏ దేవుణ్ణి పూజించకూడదని ఒక శాసనం తీసుకొచ్చారు. కానీ దానియేలు ఎవరికి లోబడ్డాడు? దేవునికి. దేవునికి ఇష్ట ప్రకారంగా జీవించేవాడు దానియేలు. ఏది ఏమైనా సరే లెక్క చేయలేదు, దేవునికి లోబడ్డాడు. దేవుని మార్గాన్ని అనుసరించేవాడు, దేవుని ఆజ్ఞలను గైకొనేవాడు, దేవుని చిత్తాన్ని అనుసరించేవాడు. మరి ఈ దానియేలు మరి ఏం చేశాడు? వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసినప్పుడు చూశారు, వీళ్ళందరూ చూసి రాజు దగ్గరికి తీసుకొచ్చారు. పాపం ఆ రాజు తప్పించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వారేమంటున్నారంటే, నువ్వు రాజా ఆజ్ఞ బయలుదేరిన తర్వాత, శాసనం విడుదల చేసిన తర్వాత దాన్ని రద్దు చేయడానికి కుదరదు, దానియేలుని సింహాల బోనులో పడవేయాల్సిందే అన్నారు. రాజుకు పాపం తప్పలేదు, ఎంతో ట్రై చేశాడు, తీసుకెళ్లారు, సింహాల బోన్లో వేశారు. చూడండి, ఒక దానియేలు కొరకు ఆ రాజు ఆ రాత్రంతా ఉపవాసం ఉన్నాడంట. నాట్యాలు, సంగీతము అంతా ఆఫ్ చేశాడు. దుఃఖముతో, వేదనతో ఆ రాత్రంతా ఉపవాసం ఉండి దానియేలు కొరకు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. తెల్లారగానే ఆ గుహ దగ్గరకు వచ్చేశాడు. దానియేలు, నువ్వు బ్రతుకున్నావా? జీవము కలిగిన దేవుని సేవకుడవైన దానియేలు, నువ్వు ఇంకా బ్రతుకున్నావా? నీ దేవుడు నిన్ను రక్షించాడా అని అడుగుచూ ఉన్నాడు. అక్కడ చూస్తే దానియేలు అంటున్నాడు, నా దేవుని దృష్టికి నేను ఏ తప్పు కనబడలేదు రాజా, నేను బ్రతికే ఉన్నాను అనగానే ఆ రాజుకు ఎక్కడ లేని సంతోషము, ఆనందము వచ్చేసింది. గబగబ గబగబ తీసుకొచ్చి బంట్రోతులను పిలిపించి ఆయన గబగబ పైకి తీసుకొచ్చేసాడు. ఎంత ఆనందము, ఎంత సంతోషము. ఇక్కడ మనం చూసినట్లయితే జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు ఈరోజు ఎంతమంది ఆ పేరుతో పిలువబడుతున్నారు? జీవము కలిగిన దేవుని సేవకుడు అయినా అని నిన్ను పిలుస్తున్నారా? ఎంతమంది నిన్ను పిలుస్తున్నారు నువ్వు జీవము కలిగిన దేవుని సేవకుడు అని? దేని మీద ఆధారపడుతున్నారు? దేని వైపు చూస్తున్నారు? దేని వైపు అనుసరిస్తూ నడుస్తున్నారు? ఎవరిని అనుసరిస్తున్నారు? నువ్వు విశ్వాసివి కావచ్చు, సేవకుడు కావచ్చు, మరి ఎవరువైనా కావచ్చు. కానీ ఇక్కడ దేవుని సేవకుడు అయిన, జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు అని రాజు పిలుస్తున్నాడు. ఈరోజు ఎంతమంది పిలువబడుతున్నారు? దేని కొరకు పరిగెడుతున్నారు? దేని కొరకు ఆరాటపడుతున్నారు?
మనం గ్రహించుకోవాలి దేవుని వాక్యానుసారంగా. ఇక్కడ దానియేలుకు చూడండి, ఒక బానిసగా వచ్చిన దానియేలు ఒక అధిపతిగా మారాడు. దేన్ని నమ్ముకున్నాడు? ధనాన్ని నమ్మాడా? బలాన్ని నమ్మాడా? జ్ఞానాన్ని నమ్మాడా? ఎవరిని నమ్ముకున్నాడు? దేవుని నమ్ముకున్నాడు. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, నీకు ఏది అవసరం లేదండి. దేవుని మీద విశ్వాసం ఉంచితే చాలు, దేవుని వైపు చూస్తే చాలు. ఆయన నిన్ను ఏ రీతిలో ఉంచాలో, ఎక్కడికి నడిపించాలో, ఎక్కడ ఉంచాలో ఆయన నిన్ను ఉంచుతాడు. ఆయన మార్గములకు నిన్ను నీవు అప్పచెప్పుకోవాలి. ఆయన మార్గములో నువ్వు నడవాలి. ఆయన చిత్తానుసారంగా నడవాలి. చాలామంది చూసినట్లయితే, చాలామంది ఈరోజు చూడండి, సేవకులు సేవకులకే పడతలేదు. ఎవరి కాలికే గొప్ప, నేనంటే నాకు గొప్ప, నా పేరు గొప్ప, నాకేదో జ్ఞానం తెలుసు, నేనే మొత్తం తెలుసు, బైబిల్ అంతా నాకే తెలుసు అని చాలామంది ఎంత భయంకరంగా తయారైపోయిందంటే చూడండి. అందుకే దేవుని వాక్యము ఏమని రాయబడి ఉందంటే, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్లయితే, రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. ఎక్కడ దూషింపబడుతుంది దేవుని నామము? ఎక్కడ దూషింపబడుతుంది? ఇక్కడ అన్య దేశంలో దానియేలు ఉన్నాడు. దేవుని నామం ఘనపరచబడుతుంది, దేవుని నామం హెచ్చింపబడుతుంది. జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు అని రాజు పిలుస్తూ ఉన్నాడు. ఎవరిని బట్టి దేవుని నామం దూషింపబడుచున్నది? ఎవరిని బట్టి దేవుని నామం అవమానపరచబడుచున్నది? గ్రహిస్తున్నారా? ఎవరైనా ఆలోచన చేస్తున్నారా? ఎవరి కారికే, ఎవరి వాళ్ళకే, ప్రతి ఒక్కరూ ఎవరికి ఇష్టమైన త్రోవలను వారు ఎంచుకొని నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అనుకుంటూ మీ గొప్పలు చెప్పుకుంటూ చాటుకుంటూ బతుకుతూ ఉన్నారు. సంఘాన్ని ఏ విధంగా నడిపిస్తున్నారు? సంఘాన్ని ఏ విధంగా పోషిస్తున్నారు? దేవుని వాక్యం ఏమి చెప్తున్నారు? దేవుని వాక్యం ఎక్కడ వెదజల్లుతుంది? ఎవరు గ్రహిస్తున్నారు? ఆలోచన చేస్తున్నారా? దేవుని నామము దూషింపబడుతుంది. ఎవరికైనా బాధ ఉందా? కన్నీరు కారుస్తున్నారా? ఏంటి ఈ పరిస్థితి? ఎక్కడి నుంచి వచ్చింది ఈ పరిస్థితి? దేవుని నామం దూషింపబడుతుంది. దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. చూడండి, కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం చూసినట్లయితే, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? ఏమి తెలుసయ్యా నీకు? ఏం తెలుసుకున్నావు దేవుని గురించి?
ఏం చేస్తున్నారు మీరు? దేవుని నామం అవమానపరచబడుతుంటే బాధ లేదా? జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు ఎక్కడున్నారు? దానియేలు, దేవుని నామాన్ని ఘనపరిచే దానియేలు ఎక్కడా? దేవుని నామాన్ని మహిమపరిచే దానియేలు ఎక్కడా? దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? దేవుని నామాన్ని ఏ విధంగా ఘనపరుస్తున్నావు? దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో చూసినట్లయితే, 16వ వచనంలో చూసినట్లయితే, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవుని నామం మహిమపరచబడాలంటే మీ వెలుగు ఎక్కడుంది? మీ వెలుగు ఎక్కడ ప్రకాశిస్తుంది? మీ వెలుగు దేవుని నామం అవమానపరుస్తున్నారు, దేవుని నామాన్ని అవహేళన చేస్తున్నారు. మిమ్మును బట్టే కదా అన్ని జనులలో నా నామం అవమానపరచబడుతున్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దానియేలును అంటున్నాడు, జీవం కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, ఎవరి మీద ఆధారపడుతున్నావు? ఎవరి మీద, ఎవరి వైపు నీ చేతులు చాచుతున్నావు? నీకేది అవసరం లేదు ఈ లోకంలో. నీవు దేవుని నమ్ముకో చాలు. ఏలియాని పోషించిన దేవుడు నిన్ను పోషించడా? ఘనతలు కావాలి మనకు, అర్హతలు కావాలి మనకు. ఏది ఆశిస్తున్నారు ఈరోజు? దేన్ని కోరుకుంటున్నారు ఈరోజు? మీ గొప్పల, మీ ప్రత్యేకతల, మీ హోదాల? ఏవి దేవుని నామాన్ని మహిమపరిచేవి ఏవి? ఒక్కసారి ఆలోచన చేయండి. చూడండి, రెండవ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం. మరియు అనేకులు వారి పోక్రి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గములు దూషింపబడును. ఏంటంట? అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడుతుంది. దేవుని మార్గము దూషింపబడుతుంది. దేవుని మార్గము అసహించబడేటట్లుగా చేస్తూ ఉన్నారు. ఏం కావాలి మీకు? ఏం అవసరం మీకు? దేవుని వాక్యాన్ని ప్రకటించండి, ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించండి. అనేకులకి ఇది రక్షణ మార్గం అయ్యా. అనేకులు దీంట్లో రక్షింపబడాలి. దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసా? నశించిపోతున్న వారిని రక్షించడానికి ఆయన వచ్చాడు ఈ లోకానికి. పాపంలో నలిగిపోతున్న వారిని రక్షించడానికి వచ్చాడు. వారిని ప్రేమించడానికి వచ్చాడు. వారిని పరలోక రాజ్యములో తన బిడ్డలుగా చేసుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన సిలువలో మరణించింది నీ కొరకు, నా కొరకు, మన పాపముల కొరకు, మన శాపముల కొరకు, మన రోగములను ఆయన భరించాడు. ఆయన సిలువలో మరణించాడు. ఆయన ఎంత వేదన పడ్డాడో తెలుసా? ఆయన ఎంత కన్నీరు కార్చాడో తెలుసా?
ఎందుకు దేవుని నామం దూషింపబడుతుంది గ్రహిస్తున్నారా? మీకు గొప్పలు కావాలి, మీకు పేర్లు కావాలి, నలుగురిలో మేము గొప్పవారమని చాటించుకోవాలి. దేవుడు ఎంత శ్రమ పడ్డాడు మన కొరకు. ఆయన ఎంత తన సిలువను ఎత్తుకొని చూడండి, ఆ యొక్క మేకులు కొట్టినప్పుడు, ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు, గుద్దినప్పుడు, హేళన చేసినప్పుడు, ఆనాడు సిలువలో దేవుణ్ణి నామాన్ని అవమానపరుస్తూ హేళన చేశారు. ఇంకా ఇంకా ఆ హేళన చేస్తూ ఉన్నారా? మిమ్మల్ని బట్టి సత్య మార్గములు దూషింపబడుచున్నవా? ఒక్కసారి గ్రహించండి. దేవుని నామము దూషింపబడుతుంది, దేవుని నామము అవమానపరచబడుతుంది. ఇక్కడ తీతుకు రాసిన పత్రికలో పౌలు గారు అంటున్నాడు, 2వ అధ్యాయం 8వ వచనట్లయితే చూసినట్లయితే, 2వ అధ్యాయము, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము, ఏదియు చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. నీ ఉపదేశము మోసము లేనిదిగాను, మాన్యమైనదిగాను, నిరక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. ఎలా ఉండాలి దేవుని వాక్యము? ఇక్కడ అంటున్నాడు పౌలు గారు, నీ ఉపదేశము మోసము లేనిదిగా ఉండాలి, మాన్యమైనదిగాను, నిరీక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండవలెను. మనం ఉపదేశించే వాక్యము, దేవుని వాక్యము ఎదుటి వారికి ఉపయోగకరముగా ఉండాలి, మోసము లేనిదై ఉండాలి. ఎంతమందిని మనము దేవుని నామం గురించి ఆలోచిస్తున్నాము? ఎవరికి బాధ లేదా? ఎవరికి కన్నీరు రావడం లేదా? దానియేలుని అంటున్నాడు చూడండి రాజు, జీవం కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు. ఎంతమంది పిలువబడుతున్నారు? ఎంతమంది పిలువబడుతున్నారు? దానియేలు బబులోను దేశములో ఒక దాసుడుగా వెళ్ళాడు, కానీ ఒక అధిపతిగా మారాడు. ఎవరిని బట్టి? ఈరోజు నీవు నేను ఎటువంటి మాదిరి కలిగి దేవునిలో జీవిస్తున్నాము? ఒక్కసారి మనల్ని మనం గ్రహించుకుందాము. ఇక్కడ దానియేలుని బట్టి ఇక్కడ దేవుని నామం ఎలా మహిమపరచబడుతుందో చూడండి. ఇక్కడ దర్యావేషు అంటున్నాడు, నా సముఖమున నియమించినదేమనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందును నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగములు ఉండువాడు, ఆయనే రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదముట్టుకుండును. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు ఆయనే. సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను.
ఏమని రాయించాడంటే చూసారా? దేవుని నామానికి ఎంత ఘనత వచ్చిందో. ఈరోజు నిన్ను బట్టి నన్ను బట్టి దేవుని నామానికి ఘనత వస్తుందా? దేవుని నామానికి మహిమ వస్తుందా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం.